వందనాలండి. ఈరోజు కొత్త నెల April 1. నూతన సృష్టిలో జరిగే అద్భుతాల్లో 10వది చూద్దాం. తక్షణం జరిగే అద్భుతాల్లో 10వది ఏమంటే, ఒకసారి జన్మించిన వ్యక్తి తిరిగి జన్మిస్తాడు. పౌలు తాను తీతుకు రాసిన పత్రికలో ఈ విషయం చాలా స్పష్టంగా వివరించాడు. తీతుకు 3:3-6 వరకు ఉన్న వాక్య భాగం చదువుకుందాము. ఈ విషయం బాగా అర్థమవుతుంది. మనం కూడా మునుపు అవివేకులమును, అవిధేయులను, మోసపోయిన వారమును, నానా విధములైన దురాశలకును భోగములకును దాసులమయ్యుండి దుష్టత్వం నందును అసూయ యందును కాలం గడుపుచు అసహ్యులమై ఒకరినొకడు ద్వేషించుచు ఉంటిమే. కానీ మన రక్షకుడైన దేవుని యొక్క దయయు మానవుల ఎడల ఆయనకున్న ప్రేమయు ప్రత్యక్షమైనప్పుడు మనం నీతిని అనుసరించి చేసిన క్రియల మూలంగా కాక తన కనికరం చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్నానం ద్వారాను పరిశుద్ధాత్మ మనకు నూతన హృదయం కలుగజేయుట ద్వారాను మనలను రక్షించెను. మనం ఆయన కృప వలన నీతిమంతులమని తీర్చబడ్డాం. ఇష్టానుసారంగా సుఖభోగాలను అనుభవిస్తూ ఉంటే దానికే దాసులమవుతాం. చాలామంది తమకు ఇష్టమైనది చేయగలిగితే అదే స్వాతంత్రం అనుకుంటారు. కానీ ఇష్టానుసారంగా జీవించే ఆ మార్గము బానిసత్వానికి దారితీస్తుంది. స్వాతంత్రం కాదు కానీ శారీరక కోరికలకు బానిసలవుతారు. క్రీస్తు మనల్ని ఈ బానిసత్వం నుండి విడుదల చేసి నూతన సృష్టిగా చేశాడు. పౌలు క్లుప్తంగా క్రీస్తు మనకేం చేస్తాడో వివరిస్తూ ఉన్నాడు. మనము పాపపు జీవితం నుండి పరిశుద్ధాత్మ ఆధీనంలోకి వెళ్తాం. మన పాపాలన్నీ కొన్నే కాదు కానీ సంపూర్ణంగా కడిగివేయబడతాయి. బాప్తిసం సమయంలో జరిగే నీటితో కడుగుటం గురించి ఇది చెప్తుంది. ఇదే రక్షణ. క్రైస్తవుడు అయినప్పుడు విశ్వాసి క్రీస్తును ప్రభువుగా అంగీకరించి ఆయన రక్షణ కార్యమును గుర్తిస్తాడు. మనం నిత్య జీవాన్ని, దాంతోపాటు వచ్చే ఆశీర్వాదాలన్నీ పొందుకుంటాం. పరిశుద్ధాత్మ ద్వారా పునరుద్ధరింపబడతాం. ఇది కేవలము ఏ యోగ్యత లేని మనపై చూపించే దేవుని కృప. మనకందరికీ తెలుసు, రక్షణ కేవలం కృప ద్వారానే, మనం చేసే క్రియల ద్వారా కాదు. మనం చదువుకున్న ఈ వాక్య భాగంలో త్రిత్వంలోని ముగ్గురు వ్యక్తులు చెప్పబడి ఉన్నారు. ముగ్గురు కలిసి రక్షణ కార్యంలో పాల్గొన్నారు. తన కుమారుడు పూర్తి చేసిన విమోచన కార్యమును ఆధారం చేసుకొని తండ్రి మనల్ని క్షమించి, మన పాపాలను క్షమించి మనలను పునరుద్ధరించుటకు గాను పరిశుద్ధాత్మను పంపాడు. పేతురు 1:2-3లో మీరు క్షయబీజం నుండి కాక శాశ్వతమగు బీజం గల దేవుని వాక్యమూలంగా అక్షయ బీజం నుండి పుట్టింపబడిన వారు అని పేతురు అంటున్నాడు. తిరిగి జన్మించుటను గురించి యేసుప్రభువే స్వయంగా నికోదేముతో అనిన మాటలు యోహాను 3:3లో 3-8 వరకు మనం చూడగలం. ఒకడు కొత్తగా జన్మించితేనే కానీ అతడు దేవుని రాజ్యమును చూడలేడని నీతో నిశ్చయంగా చెప్తున్నాను అని ప్రభు నికోదేముతో అన్నాడు. తిరిగి జన్మించుట అంటే శారీరక జన్మ కాదు కానీ ఆత్మీయ జన్మ.
సిలువ యొద్దకు మనం వచ్చినప్పుడు, యేసయ్యను సొంత రక్షకునిగా అంగీకరించినప్పుడు తక్షణ అద్భుతము అక్కడ జరిగి సంపూర్ణంగా మారిపోతాం. పరిశుద్ధాత్మ మనల్ని రూపాంతరపరుస్తాడు. పాత స్వభావం మారిపోయి ఆ స్థానంలో పరిశుద్ధాత్మ మనల్ని ఆధీనంలోకి తీసుకుంటాడు. ప్రార్థన చేసుకుందాం. దేవా స్తోత్రం ప్రభా, ఈ నూతన స్వభావం మాకు దయచేయమని, మీ సిలువ యొద్దకు పరిగెత్తి వచ్చేదానికి మాకు ఆశ కలిగించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.